కార్తీక మాసాన్ని పురస్కరించుకొని సోమవారం ఎయిటింగ్లాండ్ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయంలో భక్తులు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ దేవదేవుడైన మహాశివునికి భక్తులు జలాభిషేకం, నవగ్రహ పూజ, దీపదానం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచారి మాట్లాడుతూ కార్తీక మాసంలో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జలాభిషేకం, అలాగే సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఆకాశ దీపాన్ని వెలిగించుకోవడం జరుగుతుందని వివరించారు. అయితే ఈ మాసంలో అభిషేకం, అర్చనలతో పాటు దీపారాధన తదితర పూజలు నిర్వహించుకోవడం జరుగుతుందని వివరించారు. కాగా మహాశివునికి పూజలు చేసిన వారికి కోరిన కోరికలు తీర్చడం జరుగుతుందని వివరించారు. అలాగే ఆలయం ఆవరణలో సామూహిక సత్యనారాయణ వ్రతాలతో పాటు పౌర్ణమి రోజున జ్వాలా తోరణం నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు.
పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసం పురస్కరించుకొని మన దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వర్తించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క మాసమంతా కూడా మరి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై నిమిషముల వరకు స్వామివారికి జలాభిషేకములు, అదేవిధంగా ఆరు గంటల నుండి మరి నిత్య పూజలు, అభిషేకములు, అర్చనలు ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి సాయంత్రము ఐదు గంటల నుండి ఆకాశ దీపం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఆకాశ దీపము అమావాస్య పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు పైకెత్తడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పౌర్ణమి పాడ్యమి నుండి మళ్ళీ అమావాస్య వరకు ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములకి పైకెత్తుకోవడం జరుగుతూ ఉంటుంది దీపము. అదేవిధంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మన దేవాలయంలో ప్రత్యేకంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరియు సాయంత్రం వేళలో ఆ యొక్క జ్వాలాతోరణము ప్రవేశం అవుతూ ఉంటుంది. జ్వాలాతోరణం పెట్టేయడం జరుగుతూ ఉంటుంది. భక్తులంతా కూడా వచ్చేసి ఆ యొక్క జ్వాలాతోరణం నుండి ప్రవేశమై స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు నాగుల మల్లెల రాజమౌళి చారి, గాలి రవీంద్రచారి, శంకరయ్యచారి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.